Audio Jungle.
ఈ ప్రెస్ మీట్ కాస్త ప్రాధాన్యతతో కూడుకున్నది. మిత్రులు యథావిధిగా కాకుండా కొంచెం ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, IT శాఖ మంత్రి కేటీఆర్ గారు ఆ మధ్యలో ప్రభుత్వ రద్దు కంటే ముందు ఢిల్లీ పర్యటనలు చాలాసార్లు చేపట్టారు. కొన్నిసార్లు రహస్యంగా, కొన్నిసార్లు బహిరంగంగా ఢిల్లీకి పర్యటించి దేశ ప్రధానమంత్రి narendra modi గారితో చర్చించి, ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ గారిని కలిసి, అదేవిధంగా కీలకమైన శాఖలకు సంబంధించిన కేంద్ర మంత్రులను కూడా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు కలవడం జరిగింది. అయితే ఆనాడు రాష్ట్రానికి సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం, రాష్ట్రానికి విడుదల కావాల్సిన నిధుల కోసం కేంద్ర మంత్రులనే కాకుండా ప్రధానమంత్రిని కలిసినామని చెప్పి ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు చెప్పడం జరిగింది. అయితే ఆనాడు మేము అనుమానం వెలిబుచ్చినాం. పదే పదే కేసీఆర్, కేటీఆర్ ఢిల్లీ బాట పడుతున్నారంటే వీళ్ళకి ఎప్పుడూ ప్రజల సమస్యలు పట్టవు, వ్యక్తిగత ఆలోచన, వ్యక్తిగత ప్రయోజనము లేదా తమకు గిట్టని వారిపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడడానికి మాత్రమే వీళ్ళు పర్యటనలు చేయడం జరుగుతుందని చెప్పి మేము ఆనాడే అనుమానం వెలిబుచ్చడం జరిగింది. ఇప్పుడు మాకు అందుతున్న నిర్దిష్టమైన సమాచారం ప్రకారం వారి ఒప్పందాలలో రెండు ప్రధానమైన అంశాలు చర్చకు వచ్చినాయి. కేసీఆర్ గారు, మోడీ గారు కలిసి మాట్లాడుకున్న ఒప్పందాలలో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేస్తే తక్షణమే ముందస్తు ఎన్నికలు నిర్వహించడానికి అవసరమైన అన్ని రకాల సహకారం ప్రత్యక్షంగా, పరోక్షంగా కేంద్ర ఎన్నికల సంఘాన్ని వారి యొక్క అధికారాన్ని ఉపయోగించి రాష్ట్ర ప్రభుత్వానికి కేసీఆర్ కు సహకరించి ఎన్నికలు నిర్వహించే విధంగా, రెండవది revanth reddy అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన కింద ఉన్న శాఖలను ఉపయోగించి, ప్రధానంగా ఏసీబీ, ఇతర పోలీస్ శాఖలను ఉపయోగించి కేసులు పెట్టి రాజకీయంగా అణిచివేసి లొంగ తీసుకోవాలనే ప్రయత్నం చేయడం జరిగింది. ఆ కేసులు ఎన్ని పెట్టినా ఆనాడు ఆ కేసులను చట్ట పరిధిలో న్యాయస్థానాలలో ఎదుర్కొని రాజకీయంగా టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తూనే సందర్భం వచ్చినప్పుడు కేసీఆర్ వ్యతిరేక కూటమి వ్యతిరేక ఓట్లు చీలిపోకుండా ఉండాలి అంటే కాంగ్రెస్ పార్టీలో చేరాలి. కేసీఆర్ వ్యతిరేక పునరేకీకరణలో భాగంగా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఇందులో రేవంత్ రెడ్డిని రాణించకుండా చూద్దామన్న ఆలోచన, అవకాశాలు అందకుండా ఆపుదామన్న ప్రయత్నం రకరకాలుగా ఎత్తుగడలు వేసిన కేసీఆర్ గారు సఫలీకృతం కాకపోవడం వల్ల ఈ ప్రభుత్వం రద్దు చేయడంతో ఎంబడే congress party ఎన్నికలకు సమాయత్తం చేయడంలో భాగంగా congress party టీంను నియమించే పరిస్థితులు వచ్చినాయి. అందులో ఏదో ఒక బాధ్యతలో రేవంత్ రెడ్డిని నియమిస్తే రాష్ట్రం మొత్తం ఆ బాధ్యత తీసుకొని కేసీఆర్ కు వ్యతిరేకంగా పర్యటనలు చేస్తే రాజకీయంగా నష్టం జరుగుతుంది. ఇదే కాకుండా అప్పటి వరకు ఊహాగానాలుగా ఉన్న ఆలోచన, అస్పష్టంగా ఉన్న ముఖ చిత్రం congress party, టీడీపీ, ఇతర పక్షాలు కలిసి ప్రజా telangana కూటమి కట్టి కుటుంబ కూటమి అయిన కేసీఆర్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజా telangana కూటమిని కట్టి ఎన్నికలను ఎదుర్కోవడానికి అస్పష్టంగా ఉన్న ముఖ చిత్రం స్పష్టత రావడంతో ఆందోళన చెందిన చంద్రశేఖరరావు గారు ముందుగానే అంచనాలు వేసుకొని మోడీ గారితో అనుమతి తీసుకున్నాడు, మోడీ గారితో ఒప్పందం చేసుకున్నాడు. ఈ శాసనసభ ఎన్నికలలో మోడీ గారు కేసీఆర్ గారికి సహకరించి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చే విధంగా, అధికారంలోకి వచ్చిన తర్వాత రాబోయే పార్లమెంటు ఎన్నికలలో భారతీయ జనతా పార్టీతో కలిసి పార్లమెంటు ఎన్నికలను ఎదుర్కొని బీజేపీకి సహకరించే విధంగా వీరిద్దరూ రాజకీయ ఒప్పందం చేసుకున్నారు. రాజకీయంగా వాళ్ళు ఎలాంటి ఒప్పందాలు చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు. రెండు రాజకీయ పార్టీలు పొత్తు పెట్టుకున్నా, కలిసి ఎన్నికలు చేసినా, కలిసికట్టుగా congress party మీద పోరాటం చేసినా మాకు అభ్యంతరం లేదు. కానీ అక్రమ కేసుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పోలీసు యంత్రాంగాన్ని, ఏసీబీ సంస్థల్ని ఎంత ప్రయోగించినా రేవంత్ రెడ్డిని రాజకీయంగా ఎదుర్కోలేకపోతున్నాం. 2015లో జరిగిన ఓటుకు నోటు అక్రమ కేసు ఏదైతే ఉందో చంద్రశేఖరరావు గారు కేసు పెట్టి అరెస్ట్ చేసి జైలుకు పంపించిన తర్వాత న్యాయస్థానాల ముందు ఆ కేసుకు సంబంధించి మేము పోరాటం చేసి బెయిల్ తెచ్చుకోవడమే కాకుండా A4 గా ఉన్న మత్తయ్య మీద పెట్టిన కేసును క్వాష్ పిటిషన్ వేయడం ద్వారా ఈ కేసు తప్పుడు కేసు అని చెప్పి నిర్దిష్టమైన జడ్జిమెంట్ రాష్ట్ర హైకోర్టు ఇవ్వడం జరిగింది. ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం మే 28 తారీఖు నాడు ఫిర్యాదు వస్తే మే 31, 2015 నాడు ఎఫ్ఐఆర్ చేసి నన్ను నాతో పాటు కొంతమంది మిత్రులను జైలుకు పంపిస్తే అందులో ఏ4గా ఉన్న మత్తయ్య కోర్టుకెళ్లి ఇది తప్పుడు కేసు, అక్రమ కేసులు మా మీద బనాయించిండ్రు, రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగా ఈ కేసును పెట్టిండ్రని చెప్పి న్యాయస్థానం తలుపు తడితే స్పష్టమైన తీర్పు హైకోర్టు ఇచ్చింది. 28 నాడు మీకు ఫిర్యాదు వస్తే అరెస్టు చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ చేసిందంటే ఇందులో తప్పుడు విధానం, నియమ నిబంధనల ఉల్లంఘన, అక్రమ అరెస్టులు జరిగినాయి. అసలు మీరు ఎఫ్ఐఆర్ చేయకుండానే ఒక వ్యక్తిని అరెస్టు చేయడం అనేది కుదరదు, కాబట్టి మీరు చేసిన కేసునంతా కూడా కొట్టేస్తున్నామని చెప్పి రాష్ట్ర హైకోర్టు మత్తయ్య గారి కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత టెలిఫోన్లో chandrababu naidu గారు స్టీఫెన్సన్ తో మాట్లాడిందని ఒక చర్చ తెర మీదకి వచ్చినప్పుడు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఆళ్ల రామకృష్ణారెడ్డి అనే ఎమ్మెల్యే chandrababu naidu గారిని కూడా ఈ కేసులో చేర్చి chandrababu naidu గారిని కూడా అరెస్టు చేసి విచారణ చేయాలని చెప్పి ఏసీబీ కోర్టులో కేసు వేయడం జరిగింది. ఏసీబీ కోర్టు ఇచ్చిన ఆదేశాల మీద chandrababu naidu గారు కూడా హైకోర్టు తలుపు తట్టితే జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టు తలుపు తట్టడం జరిగింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర హైకోర్టులో ఈ కేసు విచారణ పూర్తి స్థాయిలో జరిగి ఈ టెలిఫోన్ సంభాషణలో ఎలాంటి తప్పులు లేవు, మీరు అనవసరమైన ఇంటర్ప్రిటేషన్స్ చెప్పడం ద్వారా chandrababu naidu గారిని కేసులో ఇరికించడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పి రాష్ట్ర హైకోర్టు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ వేసిన కేసును కూడా హైకోర్టు తప్పుడు కేసుగా పూర్తి స్థాయిలో తీర్పులు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఏసీబీ కేసు మీద కానీ, chandrababu naidu గారి కేసు మీద కానీ, నా మీద ఉన్న ఆరోపణల మీద రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్తే కూడా సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఎలాంటి ఆదేశాలు రాలేదు. మాకిచ్చిన జడ్జిమెంట్ పూర్తి స్థాయిలో అమలు ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం అప్పీల్ చేసిన కేసులో విచారణలో సుప్రీంకోర్టు ముందున్నది. అంటే ప్రభుత్వం ఈ కేసును స్టే చేయమని అడిగితే స్టే చేయకపోను రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి రిలీఫ్ రాకుండా ఈ కేసు సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్నది. ఈ నేపథ్యాన్ని ఎందుకు పాత్రికేయ మిత్రులకు గుర్తు చేస్తున్నా అంటే, దాదాపుగా 3.5 సంవత్సరాల క్రితము జరిగిన అక్రమంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన కేసును ఈ ఎన్నికల సందర్భంగా కేసీఆర్ గారు మోడీ గారి ఒప్పందంలో భాగంగా మొన్న 12 తారీఖు రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏసీబీ డైరెక్టర్ పూర్ణచంద్రరావు గారు ఇందులో 5 కోట్లకు సంబంధించి ఒప్పందం జరిగింది, 50 లక్షల రూపాయలు దొరికినాయి, 4.5 కోట్ల రూపాయలు దొరకలేదు. ఈ 4.5 కోట్ల రూపాయలు మనీ లాండరింగ్ జరిగి ఉండొచ్చు, దీని మీద ఈడీ విచారణ చెయ్యాలి అని చెప్పి ఒక కాగితాన్ని యాంటీ డేట్ లో ప్రభుత్వ రద్దు కంటే ముందే రాయించమని, రాయమని, ప్రతిపాదనలు పంపమని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒత్తిడి తీసుకొస్తే కూడా అధికారులు యాంటీ డేట్ లో మేము సహకరించలేము, కావాలంటే ఇప్పుడు రాస్తామని చెప్తే మొన్న 12 తారీఖు రోజు డీజీపీ మహేందర్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఈడీకి, సిబిఐకి, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్లకు లేఖలు రాస్తూ ఎన్నికల ముందస్తు ప్రణాళిక ప్రకటించిన తర్వాత చంద్రశేఖరరావు గారు ఈరోజు మా మీద కేసు పెట్టడానికి, ఈరోజు మా మీద chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉన్నప్పుడు ఇలాంటి ప్రయత్నాలు చేస్తే కేంద్ర ప్రభుత్వం సహకరించలేదు. ఇవాళ ఎప్పుడైతే chandrababu naidu గారు narendra modi గారికి వ్యతిరేకంగా, narendra modi గారి విధానాలు నచ్చక మంత్రి పదవులకు రాజీనామా చేయడమే కాకుండా ఎన్డీఏలో నుంచి వైదొలిగి narendra modi గారికి వ్యతిరేకంగా పోరాటం చేయడం దేశ స్థాయిలో మొదలుపెట్టిందో, అటు మోడీ గారికి ప్రత్యర్థి chandrababu naidu గారు, ఇటు కేసీఆర్ గారి ప్రత్యర్థి రేవంత్ రెడ్డిని ఒక్క దెబ్బకు రెండు పిట్టల్ని కొట్టాలి అని చెప్పి ఇటు కేసీఆర్ అటు మోడీ గారు కలిసి కూర్చొని కుట్ర చేసి ఎప్పుడో హైకోర్టు కొట్టేసిన కేసులను తిరగదోడి ఇవాళ ఈడీని, ఇన్కమ్ ట్యాక్స్ ను, సిబిఐ సంస్థల ద్వారా మా మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈడీకి లేఖ రాసింది. ఇవాళ ఎన్నికలలో ఎదుర్కోలేక కాంగ్రెస్, టీడీపీ, సిపిఐ, కోదండరాం గారు వీళ్ళందరూ కలిసి ప్రజా telangana కూటమి కట్టి కేసీఆర్ ప్రభుత్వానికి పాలనకు చరమగీతం పాడాలని ముందుకొస్తున్న సందర్భంలో రాష్ట్రం నలుమూలలో revanth reddy గారు పర్యటిస్తే కేసీఆర్ కు నూకలు చెల్లుతాయని గుర్తించి సర్వే నివేదికలు ప్రభుత్వాన్ని రద్దు చేసుకున్నాక తెచ్చుకొని revanth reddy గారికి ఏదైనా పదవి ఇస్తే ప్రజలలోకి వెళితే టీఆర్ఎస్ కు తీవ్ర నష్టం జరుగుతుందని ఆగ మేఘాల మీద కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది, విచారణ సంస్థలకు లేఖ రాయడం జరిగింది. తక్షణమే revanth reddy గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద, బంధువుల మీద ఈడీ దాడులు చేసి అరెస్టు చేసి లోపల పెట్టండి అని చెప్పి ఈ రోజు లేఖలు రాయడం జరిగింది. 12 తారీఖు రాష్ట్ర ప్రభుత్వం రాసిన లేఖల ఆధారంగా 13 తారీఖు రోజు దాడులు చేయాలని ప్రణాళిక సిద్ధం చేసుకున్న ఎందుకో కేంద్ర నిఘా సంస్థలు కొంత వెనక ముందు ఆలోచన చేసింది. ఈ సందర్భంగా హైకోర్టు కొట్టేసిన కేసుల నేపథ్యంలో తిరిగి ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేస్తే ఇది రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే telangana సమాజం గమనిస్తుంది. ఒక సందర్భం చూసుకొని దాడి చేయాలని చెప్పి ప్రణాళికబద్ధంగా ఈరోజు నా చుట్టూత మొత్తం నా బంధువులు, నాకు కావలసిన వాళ్ళందరి మీద కూడా నిఘా పెట్టి మొత్తం పోలీసు యంత్రాంగాన్ని మా మీద కేంద్రీకృతం చేసింది. ఈ రోజు ఎందుకు ప్రజలకు ఇవన్నీ తెలియజెప్తున్నామంటే, చంద్రశేఖరరావు గారిని ఒక్కసారి ముఖ్యమంత్రి చేస్తే రాజకీయ ప్రత్యర్థులను, సిద్ధాంతపరమైన విభేదాలను లేదా ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చిన హామీలను ప్రశ్నించే వాళ్ళను, telangana లో ప్రశ్నించే గొంతులను అణిచివేసే అక్రమ కేసుల ద్వారా జైళ్లలో పెట్టడానికి చేస్తున్న ప్రయత్నాన్ని telangana సమాజం ముందు నేను పెట్టదలుచుకున్నా. కాబట్టి ఈరోజు congress party కార్యకర్తలకు, కాంగ్రెస్ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నా, రాబోయే 100 రోజులు అత్యంత కీలకం, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మొన్న జగ్గారెడ్డి మీద పెట్టిన అక్రమ కేసు 2006-7ది, గండ్ర వెంకటరమణారెడ్డి గారి మీద పెట్టిన కేసు 2015లో వాళ్ళ తుపాకులను పోలీస్ స్టేషన్ లో డిపాజిట్ చేస్తే 2018లో గన్నులు పెట్టి బెదిరించిందని అక్రమ కేసు. నిన్న పూర్ణ శ్రీశైలం గౌడ్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు. గ్రామీణ స్థాయిలో అందరి మీద ఇవాళ చిన్న చిన్న వాళ్ళ మీద కూడా అక్రమ కేసులు పెడుతున్నారు. దీనికి రాష్ట్ర డీజీపీ మహేందర్ రెడ్డి గారు నిజాం నవాబ్ కు రజాకర్ల నాయకుడుగా కాసిం రిజ్వీ ఏ రకంగా సహకరించిండో, ఈ రాష్ట్ర డీజీపీ ప్రైవేటు సైన్యానికి అధిపతిగా, చంద్రశేఖరరావు గారు క్రూరమైన సైన్యాధిపతిగా ఈ రాష్ట్ర డీజీపీ చట్టాలను ఉల్లంఘించి మా అందరి మీద అక్రమ కేసులు పెడుతున్నాడు. ఇలా కొంతమంది అధికారులు పాత తేదీలో revanth reddy మీద ఓటుకు నోటు కేసు మీద ఈడీ విచారణ కోసం లేఖలు రాయమంటే అధికారులు తిరస్కరిస్తే ఈ రాష్ట్ర డీజీపీ పాత తేదీల మీద లేఖలు సృష్టించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన విచారణ సంస్థలకు లేఖలు రాయడం జరిగింది. నిర్దిష్టమైన సమాచారం మా దగ్గర ఉంది. ఈ సందర్భంగా నిజాయితీ పరులైన అధికారులను అభినందిస్తూనే ఏదైతే రాబోయే ఎన్నికలలో చంద్రశేఖరరావు గారికి ప్రైవేటు సైన్యంగా మారి మా మీద అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని అణిసివేసి ఎన్నికలలో చంద్రశేఖరరావు గారిని గెలిపించడానికి, అధికారం పట్టం కట్టడానికి నాయకత్వం వహిస్తున్న మహేందర్ రెడ్డి గారు, మీరు గుర్తు పెట్టుకోండి. చట్ట ఉల్లంఘన, నియమ నిబంధనల ఉల్లంఘనతో ఏ రకంగా మీరు ప్రైవేటు సైన్యాధిపతిగా మారి చంద్రశేఖరరావు గారిని కాపాడాలనుకుంటుందో, ఆనాడు నిజాం నవాబుని కాపాడడానికి కాసిం రిజ్వీ ఎంత చేసినా ప్రజల తిరుగుబాటుతోని, సాయుధ రైతాంగ పోరాటంతో నిజాం నవాబుల పైజామాలు ఊడినాయి. కాసిం రిజ్వీ పాకిస్తాన్ కు పారిపోయింది. మహేందర్ రెడ్డి గారు, మీరు గుర్తు పెట్టుకోండి. నేను చెప్తున్నా, ఈరోజు మీరు అనుకుంటున్నామో మీ ఒంటి మీద కాకి గుడ్డలు ఉన్నాయి, మీరు డీజీపీ ఉన్నాం, ఎవరి మీద అయినా అక్రమ కేసులు పెడతాం, అణచివేస్తాం, అవసరం అనుకుంటే జైళ్ళలో పెడతాము, లేదా నయీం ముఠా లాంటి వాళ్ళతో కలిసి ఒప్పందపు హత్యలు చేయిస్తామని. ప్రతిదానికి లెక్కుంటది. నువ్వు ఖచ్చితంగా కేసీఆర్, నువ్వు ఇద్దరు రాష్ట్ర ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీడియా మిత్రులకు కూడా చెప్తున్నా, నాకు ఏం జరిగినా, నా కుటుంబ సభ్యులకు ఏం జరిగినా కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఈ రాష్ట్ర DGP Mahender Reddy, intelligence DIG Prabhakar Rao ముగ్గురు కారణం. ఈ ముగ్గురికి నేను ఈ సందర్భంగా చెప్తున్నా, మీరు చేసే అరాచకాలకు మీ ఆస్తులు, మీ అధికారం ఎట్లయితే మీ వారసులకు అప్పచెప్తుందో, మీరు చేస్తున్న అరాచకాలకు కూడా మిత్తితో సహా చెల్లిస్తాం. మీరు అనుకుంటున్నామో మేము పోతాం, మేము పోతే మమ్మల్ని ఏం చేస్తాడని. మీ ఆస్తులు, మీ అధికారం మీ వారసులకు ఎట్లా అప్పచెప్పిందో లెక్క బరాబర్ మిత్తితోనే అప్పచెప్తాం. మీరు అనుకుంటున్నారో Revanth రెడ్డిని ఈడీ కేసులో ఇరికించి ఈ ఎన్నికలలో ప్రచారం చేయకుండా ఇవాళ రేపు Revanth రెడ్డిని కేంద్ర congress party ఏదైనా బాధ్యతను అప్పచెప్తే రాష్ట్ర నలుమూలలు పర్యటిస్తే తమకు రాజకీయంగా జరగబోయే నష్టాన్ని అక్రమ కేసుల ద్వారా మీరు నిర్మూలించాలి మమ్మల్ని అని ప్రయత్నం చేస్తే ఊరుకునేది లేదు. ఇవాళ కేసీఆర్ telangana ప్రజల్ని కానీ telangana లో ఉండే ఈ వ్యవస్థల్ని కానీ నమ్ముతలేడు. narendra modi గారిని, అదే విధంగా ఈడీని, ఇన్కమ్ ట్యాక్స్ ను, సిబిఐని నమ్ముకుంటున్నాడు. వీళ్ళు అడిగిన ఇచ్చిన మాట అమలు జరగకపోవడంతో నిన్నగాక మన amit shah హైదరాబాద్కు వచ్చిన కేసీఆర్ గారి నమ్మకమైన మనుషులు amit shah గారిని కలిసి ఇంకా మీరు Revanth Reddy గారిని అరెస్టు చేయలేదు, మాకు రాజకీయంగా ఇబ్బంది అవుతుంది. సోమవారం సాయంత్రము మంగళవారం పొద్దున్న congress party Revanth రెడ్డికి రేపు జరగబోయే ఎన్నికలలో క్రియాశీలక పాత్ర పోషించే విధంగా పదవి ఇవ్వబోతున్నారు. ఒక్కసారి మీరు పదవి కేంద్ర congress party ప్రకటిస్తే ఇక చర్యలు తీసుకుంటే రాష్ట్రం మొత్తం దీని మీద ప్రభావం ఉంటుంది. కాబట్టి తక్షణం మీరు revanth reddy గారిని ఈడీ ద్వారా అరెస్టు చేయించాడని amit shah గారిని మన రాత్రి కేసీఆర్ మనుషులు కలవడంతో amit shah గారు కూడా భరోసా ఇచ్చిండ్రు. తక్షణమే కేంద్ర నిఘా సంస్థల చేత revanth reddy గారి మీద దాడులు జరుగుతాయి, మీరు నిశ్చింతగా ఉండండి, మీరు ఎన్నికల ప్రక్రియలో ఎన్నికల ఏర్పాట్లు మీరు చేసుకోండి, Revanth Reddy case chandrababu naidu case మాకు వదిలేయండి, మేము చూసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. మీరు అడగొచ్చు, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని. నిర్దిష్టమైన కొంత సమాచారం ఖచ్చితంగా అధికారులలో ఈరోజు ఒక విభజన వచ్చింది. ఈ రాష్ట్ర అధికార యంత్రాంగంలో చట్టపరంగా పోలీసు విధులు నిర్వహించే వాళ్ళు ఒక వర్గమైతే, కేసీఆర్ ప్రైవేటు సైన్యంగా మారి కేసీఆర్ పదవిని, కేసీఆర్ గడిని కాపాడడానికి ఇంకొక వర్గం తయారైంది. ఆ వర్గానికి రాష్ట్ర డీజీపీ మహేందర్ రెడ్డి గారు బాధ్యత వహిస్తున్నారు. మహేందర్ రెడ్డి గారే ఈ రోజు కేసీఆర్ ప్రైవేట్ సైన్యాధిపతిగా మా మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడడానికి ఆనాడు ఓటుకు నోటు కేసు నుంచి మొదలు పెడితే ఈనాడు ఈడీని విచారణ పేరు మీద రాష్ట్ర సంస్థల వల్ల ఇంకేం చేయలేకపోయినాం. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను మోదీ గారు, కేసీఆర్ గారు ఒప్పందంలో భాగంగా ఇవాళ మా మీద ప్రయోగం చేయబోతున్నాడు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.